జయ శ్రీరామ్, జయ శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మం యొక్క సభ్యులందరికీ కూడా స్వాగతము. అందరికీ ఒక చిన్న విన్నపము. ఎవరైతే ఈ ఆడియో మరియు వీడియో వింటూ చూస్తున్నారో వారందరూ కూడా జై శ్రీరామ్ అనే ఒక కామెంట్ చేయగలరు. అలాగే ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయగలరు. అదేవిధముగా షేర్ కూడా చేయగలరని ప్రార్థన. అదేవిధముగా మనం చెప్పుకుంటున్న సుందరకాండలో ఇంతవరకు కూడా ఇరవై సర్గలు పూర్తయినాయి. ఇప్పుడు ఇరవై ఒకటవ సర్గ ప్రారంభము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దైవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
ఇంతవరకు కూడా రావణుడు సీతాదేవిని ప్రలోభ పెడుతూ ఉంటే సీతాదేవి అవన్నీ సావధానముగా వింటూ ఉన్నది.
విని ఈ విధముగా మా మాట్లాడుతూ ఉన్నది సీతాదేవి. ఇక ఇరవై ఒకటవ సర్గ. రావణుడు పలికిన మాటలన్నీ సావధానముగా విన్న సీతాదేవి పక్కనే ఉన్నటువంటి ఒక గడ్డి పరకను తీసి తనకి మరియు రావణుడికి మధ్యలో అడ్డంగా పెట్టి ఆ గడ్డి పరకనే రావణుడిగా భావించి ఈ విధముగా బదులు చెప్పసాగింది. ఓ రావణ, నీకు ఎంతోమంది భార్యలు ఉన్నారు. నన్ను ఇంతగా బతిమాలే బదులు నీ ప్రేమను నీ భార్యలకు పంచి ఇవ్వు, వారిని ప్రేమించు. అంతేకాని పరుల భార్యను అయిన నా వెంట ఎందుకు పడుతున్నావు? నీవు రాక్షసుడువు. నీకు ఇతరుల యొక్క భార్యలను అపహరించి అనుభవించడం అనేది ధర్మమే కావచ్చు, కానీ నేను మాత్రము మానవకాంతను. అదే విధముగా ఉత్తమమైన వంశములో పుట్టాను. మరొక ఉత్తమమైన వంశములోకి కోడలుగా వెళ్ళాను. నా భర్తనే దైవంగా భావించిన పతివ్రతను. నీ రాజ్యమును, ఐశ్వర్యమును, భోగములను ఆశించి నేను ఇటువంటి నీచమైన కార్యమును చేయలేను అని సౌమ్యముగా చెప్పినది సీతాదేవి. తరువాత రావణుని వంక కాకుండా శూన్యంలోకి చూస్తూ ఇలా అంది. నీవు ధర్మములు తెలిసిన వాడవు. నీ పూర్వీకులు పాటించిన ధర్మమును పాటించు. పరస్త్రీని కోరుకోకు. నేను నీకు తగిన దానిని కాను. నీవు నీ భార్యలను ఎలా రక్షించుకుంటావో ఇతరులు కూడా తమ భార్యలను ఆ విధముగానే రక్షించుకుంటారు కదా. నీ భార్యలను ఇతరులు అపహరిస్తే నీకు ఎంత బాధ కలుగుతూ ఉందో, నీవు ఇతరుల భార్యలను అపహరిస్తే వారికి కూడా అంతే బాధ కలుగుతుంది. ఆ విషయాన్ని గ్రహించుకో. అందుకని నీ భార్యలతో సుఖించు. ఇంట్లో ఉన్న భార్యలతో సుఖములు అనుభవించకుండా పరుల భార్యలతో సుఖాలు కోరుకునే వాళ్లను ఆ పరుల భార్యలు పరాభవిస్తారు, శపిస్తారు. ప్రస్తుతము నీ బుద్ధి ఇతరుల భార్యల మీద ఉంది. ఇంత విపరీత బుద్ధి కల రాజుకు హితబోధ చేసే మంత్రులు మరియు గురువులు, హితులు నీ రాజ్యములో లేరా? నీ రాజ్యములో అంతా నీలాంటి విపరీత బుద్ధులు కలవారేనా? లేక నీకు హితులైన వారు నీకు హితబోధ చేసినా నీకు వినాశకాలము దాపరించి వారి హితములను నీవు పెడచెవిన పెడుతున్నావా? ఇంద్రియ నిగ్రహము లేని రాజు పరిపాలనలో నగరము, రాష్ట్రములు నాశనం అవుతాయి. ప్రజల కష్టాలు పాలవుతారు. పరదారాసంగము కోరుకునే నీలాంటి రాజు దొరకడము వలన ఈ లంకారాజ్యము తొందరలో నాశనము కాబోతోంది. దుర్మార్గుడు, పాపాత్ముడు అయిన నీ పతనము చూసి సకల జనులు సంతోషిస్తారు. నిన్ను అయ్యో పాపం అనేవారు ఒక్కరు కూడా ఉండరు. నీ చేత బాధలు పడిన వారంతా నీ పీడ విరగడ అయిందని ఆనందంతో పండగలు చేసుకుంటారు. నువ్వు నీ ఐశ్వర్యమును ధనమును చూపి నన్ను ప్రలోభపెట్టావు. నేను నీ ఐశ్వర్యమునకు, ధనమునకు, భోగములకు లొంగను.
సూర్యుని నుండి కాంతిని ఏ విధముగా అయితే వేరు చెయ్యలేరో రాముని నుండి నన్ను కూడా అదే విధముగా ఎవరూ వేరు చెయ్యలేరు. నేను రాముని పాణిగ్రహణము చేసినది మొదలు ప్రతిరోజు రాముని చేతిని నా తలగడా కింద పెట్టుకుని నిద్రిస్తూ ఉన్నాను. అటువంటిది ఇప్పుడు వేరొక పురుషుని చేతిని తలగడాగా ఎలా పెట్టుకుని నిద్రించగలను? నేను రాముని యొక్క భార్యను. నా జీవితాంతము నేను రామునికే భార్యను, మరి ఒకరికి కాదు. కాబట్టి ఇప్పటికన్నా తెలివి తెచ్చుకొని నన్ను రాముని వద్దకు చేర్చు. నీ ప్రాణాలు కాపాడుకో. నీవు నాలుగు కాలాల పాటు నీ భార్యలతో సుఖంగా ఉండాలన్నా, ఆనందంగా రాజ్యము చెయ్యాలన్నా వెంటనే రాముడితో స్నేహం చెయ్యి. చేసిన తప్పు తెలుసుకొని రాముడిని శరణు వేడు. రామునికి నన్ను అప్పగించు. రాముడు తప్పకుండా నిన్ను క్షమిస్తాడు. కాబట్టి రాముడితో స్నేహం చేసుకోవడమే యుక్తము. ఆ విధముగా సీతాదేవి మాట్లాడుచు ఇంకా ఇలా చెబుతూ ఉన్నది రావణునికి. ఓ రావణ, నన్ను రాముని వద్దకు చేరిస్తేనే నువ్వు బతుకుతావు, లేకపోతే చస్తావు. ఇంద్రుడు ప్రయోగించిన వజ్రాయుధము వేటును నువ్వు తప్పించుకొని ఉండవచ్చు. యమధర్మరాజు పాశము బారి నుండి నువ్వు బయటపడవచ్చు. కానీ రాముడి వింటి నుండి వెలువడ్డ బాణము నుంచి మాత్రము నువ్వు తప్పించుకోలేవు. రాముడు కూడా నిన్ను విడిచిపెట్టడు. వెతికి వెతికి మరీ చంపుతాడు. నీవు ఇంద్రుని వజ్రాయుధము యొక్క ప్రచండ ధ్వని విని ఉంటావు, కానీ రాముని ధనుష్టంకారము విని ఉండవు. వింటే నీ గుండెలు బద్దలవుతాయి. తొందరలోనే రాముని మరియు లక్ష్మణుని పేరు చెక్కబడిన బాణములు నీ లంకారాజ్యములో పడతాయి. రాక్షసులను హతమారుస్తాయి. లంకానగరం అంతా రామబాణములతో కప్పబడిపోతుంది. గరుత్మంతుడు పాములను ఏ విధముగా చంపుతాడో ఆ విధముగా రామబాణములు రాక్షసులను హతమారుస్తాయి. రాముడు జనస్థానములో ఉన్న పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపి దానిని శ్మశానముగా మార్చాడు. అప్పుడు రాముని ఏమీ చెయ్యలేక రాముడు ఇంట లేని సమయంలో నన్ను అపహరించావు. పెద్ద పులుల ఎదుట కుక్క ఎలా నిలవదో రామలక్ష్మణుల ముందు నువ్వు కూడా నిలువలేవు. రావణ, మరలా చెబుతున్నాను విను. రాముడు తొందరలోనే వచ్చి నిన్ను చంపి నన్ను తీసుకొని వెళతాడు. నీకు వినాశకాలము దాపురించింది. నీవు ముల్లోకములలో దాగినను రామబాణము నిన్ను విడిచిపెట్టదు. వెతికి వెతికి మరీ హతమారుస్తుంది. జాగ్రత్త అని ఈ విధముగా తాను చెప్పవలసినవన్నీ చెప్పిన సీతాదేవి మౌనం వహించింది. ఈ విధముగా శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై ఒకటవ సర్గ పూర్తి అయినది. హరి ఓం తత్సత్.